Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు మనం ఒక వినూత్న టాపిక్ని చర్చించుకుందాం, Mahatma Gandhi. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని మాస్ పార్టీగా మార్చి ప్రజా పార్టీగా మార్చిన వ్యక్తి అయితే గాంధీ. నిజంగానే ఆయన మహాత్ముడు ఎన్నో విషయాల్లో. అందుకని ఆయన నేను కించపరచాలనే ఉద్దేశంతో కాదు, ఒక చర్చ అనేది జరిగినటువంటి విషయాల్ని జరిగినట్టుగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చర్చలకి విమర్శలకి ఏ మానవుడు అతీతులు కాదు, అది మనం మర్చిపోవద్దు. కొంతమందికి ఎంత మహాత్ములైనా కూడా వాళ్ళకు కూడా కొన్ని బలహీనతలు ఉంటాయి, వ్యక్తిగత బలహీనతలు ఉంటాయి. అవి ఎక్కడ దాకా వెళ్తాయంటే అవసరమైతే నియంతృత్వ పోకడలతోటైనా ఆ బలహీనతలను కప్పిపుచ్చుకోవటానికి ప్రయత్నం చేస్తారు. ఇందుకు Mahatma Gandhi కూడా ఎక్సెప్షన్ కాదు, మినహాయింపు కాదు. అవేంటో రెండు మూడు మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తా ఇవాళ. కాబట్టి ఇది జాగ్రత్తగా వినండి. మొదటిది నా పాయింట్ ఏంటంటే ఆయన వ్యక్తిగత బలహీనత జవహర్లాల్ నెహ్రూ. నేను చెప్పలా, చాలామంది ఆయనకి అనుంగు శిష్యులు ఆచార్య కృపలానే చెప్పాడు. ఇది ఒక్కటి ఆయన వ్యక్తిగత బలహీనత అని చెప్పి. అది ఎక్కడి దాకా వెళ్ళిందంటే ప్రజాస్వామ్యాన్ని సాంప్రదాయాల్ని కూడీ చేసి దాన్ని నిలబెట్టేదాకా వెళ్ళింది జవహర్లాల్ నెహ్రూని. దాన్నే నేను నియంతృత్వ పోకడలు అన్నా. అవి ఎందుకన్నానో మీరు ఆలోచించుకోండి, నేను చెప్పిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఎక్కడ మొదలైందండి ఇది? అసలు నెహ్రూ కుటుంబ పాలనకి బీజాలు బీజాలు వేసింది గాంధీ. తీవ్ర ఆరోపణ కావచ్చు, కానీ వాస్తవం అది. మీరు ఒక్కసారి చరిత్ర చదవండి. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో మొదటిసారి జవహర్లాల్ నెహ్రూ కాంగ్రెస్ అధ్యక్షుడయ్యాడు. అప్పటికే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వాళ్ళ నాన్న మోతిలాల్ నెహ్రూ నెహ్రూ అధ్యక్షుడిగా ఉన్నాడు. అందరూ కూడా వల్లభాయ్ పటేల్ అవుతాడని చెప్పి అనుకున్నారు. కారణం ఒకటి ఉంది అక్కడ. ఏదైతే గాంధీజీ అహింసాయుతంగా శాంతియుత ఆందోళనలతోటి ఏదైనా సాధించుకోవచ్చు అనే ఒక సిద్ధాంతాన్ని తీసుకొచ్చాడో గాంధీ, ఆ సిద్ధాంతాన్ని మొట్టమొదట అమలు చేసి చూపించినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. అదే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జరిగిన బార్డోలి రైతాంగ సత్యాగ్రహ పోరాటం. ఆ తర్వాతనే ఆయనకి సర్దార్ అనే బిరుదు వచ్చింది వల్లభాయ్ పటేల్కి. అది దేశవ్యాప్తంగా పటేల్కి విపరీతమైనటువంటి పాపులారిటీ తెచ్చింది. పీసీసీలు అయితే ఎన్నో పీసీసీలు ఈసారి అధ్యక్షుడు వల్లభాయ్ పటేల్ కావాలని రికమెండ్ చేశారు. అయితే మోతిలాల్ నెహ్రూ కూడా అప్పటికి అధ్యక్షుడుగా ఉన్న మోతిలాల్ నెహ్రూ లెటర్ రాశాడు గాంధీకి. ఏమనంటే అసలు ఇవాళ రియల్ హీరో వల్లభాయ్ పటేల్, ఒకవేళ ఏదైనా కారణాలతో వల్లభాయ్ పటేల్కి ఇవ్వలేకపోయేటట్టయితే మా అబ్బాయికి ఇవ్వండి. ఆయన లెటర్ ఉంది, రికార్డెడ్ లెటర్ ఇది. అదే కాదు, ఆయన పుస్తకం ఇంకొక పుస్తకం నేను చదివాను, దాంట్లో రాశారు, మోతీలాల్ నెహ్రూ వ్యక్తిగతంగా గాంధీని కలిసి మా అబ్బాయి నెహ్రూ అధ్యక్షుడుగా చేయాలని కోరికుంది, మీరు ఆ కోరికని మన్నించండి అని చెప్పి అడిగాడట. సో ఇవన్నీ ఏదైతే కారణాలైతే గాంధీజీ ఇంకొకటండి, ఇది ఎవరో కాదు, అందరూ బాధ్యతాయుతమైన వ్యక్తులు. నేతాజీ సుభాష్ చంద్రబోస్ రాసుకున్నాడు ఆయన దాంట్లో కూడా. అందరూ ఆ రోజు కాంగ్రెస్ సర్కిల్స్ అందరూ కూడా వల్లభాయ్ పటేల్ అవుతాడని చెప్పి ఊహించారు, కావలసిన అర్హుడు కూడా ఆ టైంకి అని చెప్పి. వీళ్ళిద్దరేమి సరైన ఇది కూడా ఉండవు, వాళ్ళ ఆయన సిద్ధాంతం వేరు, ఈయన సిద్ధాంతం వేరు, అయినా కూడా ఉన్నది ఉన్నట్టు రాశాడు ఆయన ఆ రోజు. సరే, ఆయనే కాదు, అసలు ఎవరైతే ప్ర దీనికి గాంధీజీ శిష్యుడు అనుకున్న ఆచార్య కృపలాన్ని కూడా రాశాడు. ఆయన రాసింది ఏంటంటే ఇది కేవలం రాజకీయం కాదు, నెహ్రూ విషయంలో గాంధీది వ్యక్తిగతం అని రాశాడు. చివరికి గా పటేల్ని పిలిచి నువ్వు మానుకోమని చెప్పంగానే ఒక్క మాట కూడా చెప్పకుండా పటేల్ మానుకున్నాడు. అది నిజమైనటువంటి గాంధీ శిష్యరికం. ఆ విధంగా మొట్టమొదటిసారి అప్పుడు కుటుంబ మోతీలాల్ నెహ్రూ లాబీ ద్వారా మొట్టమొదటిసారి జవహర్లాల్ నెహ్రూ అధ్యక్షుడయ్యాడు. సరే, ఆయన్నే మళ్ళా ముప్పైకి కూడా కంటిన్యూ చేశారు, మళ్ళా ముప్పై ఆరు ముప్పై ఏడు కంటిన్యూ చేశారు. సరే, అవన్నీ కూడా నేను మాట్లాడట్లా. ఇంకా అసలు ఇది ఎక్కడంటే మీకు ప్రధానమైంది పంతొమ్మిది వందల నలభై ఆరు. పంతొమ్మిది వందల నలభై ఆరులో స్వాతంత్రానికి ముందే ఇంటరిమ్ ప్రైమ్ మినిస్టర్గా ఒకరిని అపాయింట్ చేయ చేయబోతుంది బ్రిటిష్ ప్రభుత్వం. కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరైతే వాళ్ళు అవుతారు, సింపుల్ పాయింట్. అప్పుడు గాంధీ ఇండికేషన్ పంపించాడు, నెహ్రూ అయితే బాగుంటుంది అధ్యక్షుడుగా అని చెప్పి. అయినా జాగ్రత్తగా వినండి, పదిహేను పీసీసీలు ఉన్నాయి. పదిహేను పీసీసీల్లో ఒక్కటి కూడా నెహ్రూ పేరు సజెస్ట్ చేయలేదు, ఒక్కటి కూడా గాంధీ కోరిన. ప పదిహేనులో పన్నెండు పీసీసీలు వల్లభాయ్ పటేలు, ఒక మూడు పీసీసీలు ఏ నామినేషన్ పంపించలేం. అంటే ఏకగ్రీవంగా సర్దార్ వల్లభాయ్ పటేలు పేరు వచ్చింది. మరి కానీ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీకి ఆచార్య కృపలాని ద్వారా గాంధీ ఒక కబురు పంపించాడు. ఆచార్య కృపలాని ప్రపోజ్ చేశాడు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో నెహ్రూ కావాలని చెప్పి. సరే, జరిగింది ఏంటంటే అప్పుడు పటేలు గాంధీని అడిగాడు వెళ్ళి, గాంధీ మీరు మీరు ఏంటి మీ ఉద్దేశం ఏంటి అని అంటే, గాంధీ ఏం చెప్పాడంటే నువ్వు తప్పుకో. మళ్ళీ ఇప్పుడు కూడా అదే తప్పుకోమనంగానే మారు మాట తెలుసు ఆయనకి, అప్పుడు అధ్యక్షుడైతే ప్రధానమంత్రి అవుతాడని చెప్పి తెలుసు. కానీ మారు మాట్లాడకుండా వచ్చేసి నేను విత్డ్రా చేసుకుంటున్నానని చెప్పాడు.
అంటే పీసీసీ అధ్యక్షులు అందరూ కాంగ్రెస్ సిస్టమ్ ఏంటి, రాజ్యాంగం ఏంటి, కాంగ్రెస్ బైలాస్లు ఎట్లా ఉంది, మెజారిటీ పీసీసీలు ఎవరు చెప్తే వాళ్ళే అధ్యక్షులు. మరి పదిహేనుకి ఎనిమిది మంది ఎవరిని నామినేట్ చేస్తే వాళ్ళే, పదిహేనుకి పన్నెండు పటేల్కి నామినేట్ చేశారు, అవతల వాళ్ళని ఎవరిని నామినేట్ చేయలేదు. అయినా బలవంతంగా పటేల్ని మానిపించారు. ఏం చేయాలండి? కాంగ్రెస్ ఇది ప్రజాస్వామ్య సంస్థ, బద్ధ సంస్థ అయితే మెజారిటీ సభ్యుల ఆ అంగీకారం పనికిరాదా? గాంధీజీ చేసింది ఏ విధంగా ప్రజాస్వామ్యబద్ధం అంటే ఇది మిగతా విషయాలు గొప్ప కావచ్చు ఆయన ఇక్కడ ఈ పర్టికులర్ టాపిక్ వరకు మాత్రం ఏ విధంగా ఇది చట్టబద్ధం ఆయన చేసిందో చెప్పాలి. రెండోది, గాంధీజీ కారణాలు చెప్పాల, ఎందుకు నేను నెహ్రూని ప్రపోజ్ చేస్తున్నానో, పటేల్ని ఎందుకు వద్దనుకుంటున్నాడో కారణాలు చెప్పలేదు. మూడోది, ఎందుకంటే పటేల్ ఏ విధంగానూ తీసిపోడు కదా, ఆయన బారిస్టరు, ఈయన బారిస్టరు, ఆయన లండన్లో చదివాడు, ఈయన లండన్లో చదివాడు. ఇన్ఫ్యాక్ట్ ఈయన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అద్భుతమైన మార్కులు వచ్చినాయి నేను పటేల్కి, రోరింగ్ ప్రాక్టీస్ ఉండేది వల్లభాయ్ పటేల్కి, ఏ విధంగా ఏ విషయంలో తక్కువ కాదు ఆయన. మరి ఇంకొకటి, ఇన్ని మాట్లాడేటప్పుడు ఇది అనైతికం కాదా? నాకు అర్థం కాలేదు ఈ రోజుకి. నాకు అర్థం కాదు ఏంటంటే ఇది అనైతికం కాదా? పటేల్ కనుక ఒప్పుకోకుండా నేను ఉంటాను కాంటెస్ట్లో ఉంటే జరగబోయేది ఏంటి అక్కడ? గాంధీకి మాట రాకూడదని చెప్పి పటేల్ తనంతట తన విత్డ్రా చేసుకున్నాడు. నిజమైన శిష్యుడు గాంధీకి. ఎక్కడో తర్వాత వచ్చిన వార్తలు ఉన్నాయి, అదే పటేల్ అయితే నెహ్రూ యాక్సెప్ట్ చేసి ఉండేవాడు కదా ఆయన కింద సబార్డినేట్గా అనేది. అది ఆయన తప్పు, ఆయన వ్యక్తిత్వం. ఈయన వ్యక్తిత్వం అట్లేదు. సీనియర్ అయినా కూడా ఆయన యాక్సెప్ట్ చేశాడు, గాంధీ ఏం చెప్తే దాన్ని చేశాడు. అసలు వీటన్నిటికన్నా కాదండి, నెహ్రూను ఒకసారి ఆలోచించండి. బ్యాక్డోర్ ఎంట్రీ కోసం ఇంత ప్రయత్నం చేసుకున్నాడు కదా, ఇవ్వాలేదా అనుకుంటున్న తర్వాత వాళ్ళ కుటుంబంలో వాళ్ళు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు. నెహ్రూ చేసింది ప్రజాస్వామ్య బద్ధం ఎట్లవుతుంది? పదవీ వ్యామోహం కదా. నేను ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే గాంధీ నెహ్రూని చెప్పాల్సి వస్తే చాలా ఉన్నాయి, కానీ గాంధీజీది మాత్రం ఖచ్చితంగా ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరిగిన ప్రక్రియని పక్కకి తోసి నియంతృత్వ పోకడతోటి తీసుకొచ్చినటువంటి భారత ప్రధానమంత్రి పదవి నెహ్రూకి ఫస్ట్ దండి. రెండోది, ఇదంతా సాక్ష్యాధారాలు ఉన్నాయి. నేను ఏం చెప్పినా ఇదేదో ఊహాగానాలతో చెప్పలేదు. ఒకటి. రెండోది, నేతాజీ ఉదంతం, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నేతాజీ ఉదంతం, అది కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఆరు ముప్పై ఏడులో నెహ్రూ అధ్యక్షుడు అయితే ముప్పై ఎనిమిదిలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ అధ్యక్షుడయ్యాడు హరిపుర కాంగ్రెస్లో.
నేతాజీ అధ్యక్షుడైన తర్వాత అద్భుతమైనటువంటి పేరు వచ్చింది నేతాజీ సుభాష్ చంద్రబోస్కి. ఎంతోమందిని కలిశాడు, ఎన్నో సెటిల్ చేశాడు. అది ఒక విధంగా కాంగ్రెస్లో ఇమేజీ చాలా విపరీతంగా అప్పటికి ఆ అధ్యక్షుడుగా అసలు ఆయనకు అన్పారలల్గా నడిపాడు ఆయన. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది వచ్చేటప్పటికి ఏమైందంటే ఈ ఏదైతే గాంధీ శిష్యులు అనుకునేటువంటి వాళ్ళు కాంగ్రెస్లో, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా గాంధీనే సజెస్ట్ చేయాలన్నారు. కానీ నేతాజీకి ఏంటంటే ఆయన తీసుకున్నటువంటి కార్యక్రమాలు ఇంకొక సంవత్సరం అన్నా ఉంటే నేను కంప్లీట్ చేయగలను, ఇన్కంప్లీట్గా వెళ్ళకూడదనే దీంతో తిరిగి కాంటెస్ట్ చేశాడు. గాంధీ తన అభ్యర్థిగా పట్టాభి సీతారామయ్య నిలబెట్టిన రెండు వందల ఓట్ల మెజారిటీతోటి నేతాజీ తిరిగి ఎన్నికయ్యాడు. గాంధీజీ పట్టాభి ఓటమి నా ఓటమి, తప్పులేదు దాంట్లో, ఆయన నిలబెట్టాడు కాబట్టి ఆ మాట అనుకోవటంలో తప్పులేదు. అంతవరకు ఆగలేదు గాంధీజీ. గాంధీజీ ఆల్మోస్ట్ అధ్యక్షుడికి సహాయ నిరాకరణ జరిపాడు. బ్రిటిష్ వాళ్ళకి సంగతి ఏమో కానీ మరి కాంగ్రెస్ అధ్యక్షుడు ఎన్నికైన అధ్యక్షుడికి సహాయ నిరాకరణ జరిపాడు. మొత్తం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సభ్యులు అందరూ కూడా, అందరూ గాంధీ శిష్యులే, రాజీనామా చేశారు. రాజీనామా చేయింది ఇద్దరే ఇద్దరు, నెహ్రూ, శరత్ బోస్. సరే, నెహ్రూ ఏంటంటే ఎప్పుడు కూడా అక్కడ ఇక్కడ గోడ మీద పిల్లి వాటంలోగా ఉంటాడు. ఈ మాట నేను చెప్పలేదు, నేతాజీనే చెప్పాడు తర్వాత కూడా. ఏంటంటే ఆయన మళ్ళా అక్కడేమో రాజీనామా చేయలేదు, మళ్ళీ బయటకు వచ్చి ఒక ప్రకటన ఇచ్చాడు, వాళ్ళు రాజీనామా చేయటం చట్టబద్ధమే, ప్రజాస్వామ్యమే. ఎప్పుడు ఇది ఇట్లానే డబుల్ టాక్ అనేది ఉందనేది నేతాజీ తన రచనల్లోనే నెహ్రూని ఏరి పారేశాడు. తర్వాత అనొచ్చు మీరు, ఆ గాంధీజీని వాళ్ళ తర్వాత ఆయన ఆ సాయుధ పోరాటం చేసినప్పుడు కూడా గాంధీజీ నెహ్రూని తలుచుకున్నారు అంటే దాంట్లో అది అది ఆ రోజున విలువలు అవి. బట్ ఈ అంశం విషయం వరకు వచ్చేటప్పటికి మాత్రం ఖచ్చితంగా తర్వాత మరి ఏం చేయాలి, ఆయన ఎట్లా ఫంక్షన్ చేయాలి, మరి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ లేదు కదా, గాంధీజీ దగ్గరికి వెళ్ళాడు నేతాజీ. వెళ్ళేసి మీరు జోక్యం చేసుకొని దీన్ని సాల్వ్ చేయాలని చెప్పి చెప్పాడు. గాంధీజీ నో అన్నాడు, నేను జోక్యం చేసుకుని అన్నాడు. మరి ఇదే పరిస్థితి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో వచ్చింది. నెహ్రూ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఆయన జోక్యం చేసుకుని అందరినీ సర్దిపుచ్చి రాజీ చేశాడు. ఈసారి మాత్రం ఆయన ఇష్టపడలేదు. చివరికి ఎటువంటి ఎటువంటిది క్రియేట్ చేశారంటే, ఈయన ఏదైతే అధ్యక్షుడిగా ఎన్నికయ్యి ఈయనకి వ్యతిరేకంగానే తీర్మానాలు పాస్ చేశారు. విశేషం ఏంటంటే ఈయన బాధపడింది కూడా ఏంటంటే, ఏ సోషలిస్టులు అయితే ఈయన అధ్యక్షుడు కావటానికి సహాయం చేశాడు అనుకున్నారో వాళ్ళు ఆబ్సెంట్ అయ్యారు ఆ తీర్మానానికి. అంటే పరోక్షంగా గాంధీ గాంధీ వాళ్ళు ఏదైతే పెట్టారో తీర్మానం దానికి మద్దతు ఇచ్చినట్టు అయిపోయింది.
ఈయన ఫంక్షన్ చేయడానికి ఇంకా అవకాశం లేకుండా పోయింది. గాంధీ ఎన్ని చెప్పినా కూడా దాని తర్వాత కారణం ఏమై ఉంటుంది, ఏం చేయాలి ఆయనకు అర్థం కాలే. ఎందుకంటే మరి ఫంక్షన్ కానివ్వట్లేదు. కాంగ్రెస్ అధ్యక్షుడుగా పని చేయలేని పరిస్థితులు క్రియేట్ చేశారు. ఆయనంతా ఆయన వెళ్ళలేదండి. పని పని చేయలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకెందుకు అక్కడ ఉండటం? అయినా కాంగ్రెస్కి రాజీనామా చేయలేను, కాంగ్రెస్ అధ్యక్ష పదవికి రాజీనామా చేశాడు. నాకు ఒకటి చెప్పండి, ఏంటంటే కారణం? అందరు తర్వాత అందరూ మాట్లాడారు. ఏంటంటే నేతాజీ తనే రాసుకున్నాడు. తర్వాత చాలామంది చెప్పారు, రాజాజీ కూడా చెప్పాడు ఆ నేతాజీ విషయంలో అప్పుడు నేను అనుకున్నది పొరపాటు అని చెప్పి. ఏం జరిగింది అసలు అక్కడ చూసుకున్నప్పుడు ఏంటంటే నేతాజీ తను తన సిద్ధాంతాల్ని గట్టిగా అమలుపరచడానికి ముందుకెళ్ళేవాడు. ఒకవేళ గాంధీ వాటిలో విభేదించినా ఆయన గట్టిగా నిలబడేవాడు. నెహ్రూ అట్లా కాదు. ఇంకొకరు ఏంటంటే గాంధీ ఒకవేళ కాదంటే మానేసేవాళ్ళు. నేతాజీ అలా కాదు. అది గాంధీజీకి ఇష్టం లేదు. కాంగ్రెస్లో నేతాజీ ఆల్మోస్ట్ అన్టవరింగ్ పర్సనాలిటీగా పెరిగిపోతున్నాడు. అది కూడా గాంధీజీకి ఇష్టం లేదు. అల్టిమేట్గా జరిగిందేంటి, తర్వాత ఆయన తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆయన రా అధ్యక్ష పదవికి రాజీనామా చేశాడు. ఫార్వర్డ్ బ్లాక్ అని ఒక బ్లాక్ కాంగ్రెస్లో అది ఆనవాయితీ. అప్పట్లో సోషలిస్ట్ బ్లాక్ ఉండేది, ఫార్వర్డ్ బ్లాక్ అని ఇంకొక రకరకాలు పెట్టుకునేవాళ్ళు. కానీ ఒక మీరు చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఫార్వర్డ్ బ్లాక్ బ్లాక్లో సభ్యత్వం కావాలి అంటే ఖచ్చితంగా కూడా మీకు కాంగ్రెస్లో ప్రాథమిక సభ్యత్వం ఉండి ఉండాలి. అది పెట్టాడు నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఇది చాలామందికి తెలియదు. అంతగా ఆయన కాంగ్రెస్ని ప్రేమించాడు. అయినా కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత ఆయన్ని బహిష్కరించింది. జరిగింది ఇది. నేతాజీ కాంగ్రెస్ నుంచి బయటికి వెళ్ళలేదు, కాంగ్రెస్ పార్టీ నేతాజీని బహిష్కరించింది. ఇప్పుడు చెప్పండి, ఇవి నియంత్రిత పోకడలు కాక ఏమంటారు వీటిని? ఇంకా చాలా ఉన్నాయి కూడా. ఆయన విధానాల గురించి నేను విమర్శించట్లేదు, రెండే రెండు తీసుకున్నాను నేను, నాకు టైం లేదు కాబట్టి, ఇప్పటికే టైం నిడివి దాటిపోయింది కాబట్టి రెండు ఉదాహరణలు చూసినా కూడా ఏమైందంటే గాంధీజీ తను అనుకున్నది అనుకున్నట్టుగా జరగాల్సిందే, ప్రజాస్వామ్యం అవన్నీ పక్కన పెట్టండి అని చెప్పి చేసేవాడు. సరే, మూడోది అందరికి తెలిసింది, యాభై ఐదు కోట్ల దాని మీద చివరికి పటేల్ కూడా అసంతృప్తి చెందాడు. పాకిస్తాన్కి యాభై ఐదు కోట్లు వాళ్ళు వద్దనలేదు, వాయిదా వేశారు అంతే, దాన్ని అది చేశాడు. సో ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ ఆ గాంధీ తీసుకునేటువంటి చర్యల్ని విమర్శించే వాతావరణం లేకుండా పోయింది భారత్లో. దానికి కారణం ఎవరు? నాథురామ్ గాడ్సే. గాంధీజీని హత్య చేసి గాంధీజీ తప్పుడు విధానాలను విమర్శించేటువంటి అవకాశాన్ని ప్రజలకు ఇవ్వలేదు. హత్య ఒక నేరం, రెండోది దానివల్ల వాతావరణమే మారిపోయింది భా భారత్లో. మహాత్మా గాంధీని విమర్శిస్తే దేశాన్ని విమర్శించినట్టుగా ప్రజలు ఫీల్ అయ్యే ప్రజలు భావించారు. కానీ అది తప్పండి.
ఎవరైనా సరే ఆయన మహాత్ముడు, దాంట్లో ఎవరికీ డౌట్ లేదు. అంత మాత్రాన ఆయన తప్పులు చేయలేదని అనుకుంటే ఆయన దైవ దే దేవుడు కాదు కదా. అందుట్లో చేసినటువంటి తప్పులు చిన్న చిన్న తప్పులు కాదు, అవి చరిత్రను మార్చేటువంటి తప్పులు. నెహ్రూ కుటుంబ పాలన తీసుకొచ్చి పెట్టిన తప్పు, నేతాజీ లాంటి నేతని బయటికి దేశం నుంచి బయటికి వెళ్లాల్సిన పరిస్థితులు సృష్టించినటువంటి తప్పు. ఇవి నా దృష్టిలో అతి పెద్ద చారిత్రక తప్పిదాలు. ఇవి చెరిపేస్తే చెరిగిపోని నిజాలు. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.